ఉగ్రవాద సంస్థ ఇంకా ఎవరు కూడా అనౌన్స్ చేసుకోలేదు ఇది మా వల్లే జరిగింది ఇది మేము చేసాము అని చెప్పలేదు ఇది అసలు ఉగ్రదాడేనా లేకపోతే ఎవరన్నా ఆ కారు ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టడం వల్ల బాంబ్ బ్లాస్ట్ జరిగిందా ఇంకా వేరే వేరే కారణాల వల్ల ఏమైనా బ్లాస్ట్ జరిగిందంటారా నిజంగా ఇది ఉగ్రదాడేనా అంటే ఏం చెప్తారు కరెక్ట్ దాంట్లో డౌట్ లేదు ఎవరు చేశారనేది ఆపరేషన్ సింధూర్ తర్వాత ఎవరు అనౌన్స్ చేయడు అందుకని వీళ్ళకి తెలుసు మనం ఏం చేస్తామని చెప్పిన వాళ్ళ ఇంటి మీద వెళ్ళి బాంబేస్తాం మనం పాకిస్తాన్లో వీళ్ళు చెప్పరు మోదీ గారు కానీ రాజ్నాథ్ సింగ్ గారు అనౌన్స్ చేసేటప్పుడే ఆపరేషన్ సింధూర్ని పాస్ చేశాను స్టాప్ చేయలేదు ఏ రోజు మా మీద దాడి జరుగుతుందో మేము అదే టైంలో మిమ్మల్ని తిప్పి కొడతాం అది ఏ రూపంలో కొడతాం అది అలా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరిగిన దాకా చేస్తామా ఇంకేదైనా రూట్లో చేస్తామో అది మన ప్రొనగెటివ్ వాళ్ళు మన మీద అట్లా దాడి చేశారో మనం కూడా అది చేస్తాం దీనికి రెండు మూడు మెయిన్ కారణాలు ఉన్నాయి ఈ అటాక్ ఎందుకు జరిగిందని ఒకటి పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళ మీద మనం కొట్టిన దెబ్బకి వాళ్ళు ఇంకా రికవర్ కాలేదు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళని మొత్తం ఎక్స్పోజ్ చేసాం ఒక టెర్రిస్ట్ సపోర్టింగ్ నేషన్ వాళ్ళ దగ్గర ఉన్న టెర్రరిస్ట్ ఇప్పుడు కూడా బయట కొంచెం ఫ్రీగా మాట్లాడుతుంది ఆఫీస్ సైజ్ ఉండొచ్చు జైషే మహమ్మద్ వాళ్ళు ఉండొచ్చు హష్కర తైబా వాళ్ళు ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు అంటే వాళ్ళ దగ్గర టెర్రీస్ క్యాంప్స్ ఉన్నాయని వాళ్ళే ఒప్పుకున్నారు సెకండ్ స్టెప్ పాకిస్తాన్ ఆర్మీ ఎయిర్ ఫోర్స్ నేవీ ఎక్కువ ప్రాబ్లం లేకుండా మనకి ఇద్దరిని మనం విపరీతంగా కొట్టాం స్పెషల్ ఎయిర్ ఫోర్స్ని వాళ్ళ రన్వేస్ డ్యామేజ్ చేస్తాం వాళ్ళ హ్యాంగర్స్ డ్యామేజ్ చేస్తాం వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ని డ్యామేజ్ చేసాం వాళ్ళకి ఒక లోపల లోపల కోపం ఉండిపోయింది ఇది ఏమన్నా చేయాలి ఇప్పుడు ఏమైనా చేయాలని కానీ ఆ టైంలో ఇమీడియట్గా చేస్తే మళ్ళీ మనం సెకండ్ టైం కొడతామని ఒక భయం ఉండేవాళ్ళు ఈసారి ఏం చేస్తారంటే వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు పాకిస్తాన్ వైపు నుంచి వాళ్ళు టెర్రరిస్ట్ని పంపిస్తారు మన వైపు కశ్మీర్లో మనం సెక్యూరిటీ ఫోర్సెస్ని ఎన్కౌంటర్ చేస్తారు మనకు కొంతమంది మన చదిపోతారు వాళ్ళని చంపేస్తే అయిపోతుంది మళ్ళీ నెక్స్ట్ ఒక వారం తర్వాత మళ్ళీ వస్తారు ఇది రెగ్యులర్ అఫేర్ అన్నమాట అనమాట ఈసారి వాళ్ళు ఏం చేశారు లోకల్ రిక్రూటింగ్ చేశారు నాట్ ఎ ఫస్ట్ టైం దీనికంటే ముందు కూడా చేశారు చాలాసార్లు లోకల్ రిక్రూటింగ్ లోకల్ రిక్రూటింగ్లో ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ ఒక వ్యక్టీమ్ని ఐడెంటిఫై చేస్తారు ఎవరిని అంటే వీరు లేకుంటే ఈ అబ్బాయి లేకుంటే ఈ అమ్మాయిని మనం వీ షుడ్ టార్గెట్ దాది ఒక ఆర్ట్ అది అంత ఈజీ కాదు ఇప్పుడు మీరు కూర్చున్నారు మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ఏదైనా దానికి ఐ హ్యావ్ టు రియలీ మేక్ ఎఫర్ట్ దాంట్లో మీ వీక్ పాయింట్ ఏమైనా పట్టుకుంటాను ఫస్ట్ నేను దాన్ని రీసెర్చ్ చేస్తాను మీ ఫ్యామిలీలో మీకు ఏమైనా ఇష్యూ ఉందా మీ పర్సనల్ లైఫ్లో ఏమైనా ఇష్యూ ఉందా మీకు ఫైనాన్షియల్ గా ప్రాబ్లం ఉందా ఇదన్నీ ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మీ వీక్ పాయింట్ నేను పట్టుకుంటాను సో వీక్ పాయింట్ ఫైనాన్షియల్ అనుకోండి మీకు డబ్బులు కావాలమ్మా పది లక్షలు ఇస్తాను ఇరవై లక్షలు ఇస్తాను తర్వాత టైం ఉన్నప్పుడు రిటర్న్ చేయండి అన్నట్టు సో మీరు అనుకుంటారు ఎంత మంచి మనిషి నేను అడగకుండా నాకు డబ్బులు ఇస్తున్నారు తర్వాత కనిపించడు రెండు నెలలు తర్వాత మళ్ళీ వస్తాడు వచ్చి ఇట్లా మాదొక ఒక మీటింగ్ ఉంది మీరు అటెండ్ చేస్తారా చాలా మంచి రిలీజియస్ మీటింగ్ మీరు రావాలంట అక్కడ వెళ్తారు మీకు తెలియదు యువర్ ఇన్నసెంట్ అక్కడ వెళ్ళినప్పుడు ఓన్లీ మిమ్మల్ని బ్రెయిన్ వాష్ చేయదు అక్కడ పిక్చర్లు చూపిస్తారు చూడండి గాజాలు ఇది చేశారు ఇజ్రాయెల్ అదే ఇండియా ఆర్మీ చేస్తున్నారు కశ్మీర్లో ఇంత మందిని చంపేశారు అది ఇది అని చెప్పి బ్రెయిన్ వాష్ చేస్తారు మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు మీరు ఇంటికి వెళ్ళినంత మళ్ళీ మీరు ఆలోచిస్తారు మీరు చూసిన వీడియోలు పిక్చర్లను చూసి మీరు చెప్పిన దాంట్లో ఏదో నిజం ఉంది కదా సరే కొంచెం డీటెయిల్ తీసుకుందాం మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తారు సో కనెక్షన్ ఇస్ నవ్ రివర్స్ట్ మీరు వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు అంటే మీరు హాఫ్ ఏ కన్విన్స్ అయిపోయారు దాని తర్వాత కాన్స్టెంట్లీ వాళ్ళు మిమ్మల్ని బ్రెయిన్ వాష్ చేస్తారు పాసిబుల్ బహుశా పది మందిలో ఒక నలుగురు ముగ్గురు నలుగురు రెడీ బ్రెయిన్ వాష్ అయిపోతారు మిగతా వాళ్ళు హాఫ్ వే వచ్చి వెనకకి వెళ్ళిపోతారు భయపడి దాని తర్వాత వాళ్ళు వాళ్ళ నెక్స్ట్ స్ట్రాటజీ యూస్ చేస్తారు ఏంటంటే హార్ట్ రాడికలైజేషన్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో మీరు వినుంటారు ఈ రాడికలైజేషన్ అంటే మీరు ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ నుంచి మిమ్మల్ని ఒక టెర్రిస్ థాట్ టెర్రిస్ కాదు టెర్రిస్ థాట్కి తీసుకురావడం ఓకే మీరు బాంబ్ పెట్టండి మీరు ఇది చేయండి సి కసబ్ వీళ్ళందరూ పాకిస్తాన్ నుంచి వచ్చినప్పుడు దే ఆర్ ఇల్లిటరేట్ ఫెలోస్ చదువు లేదు వాళ్ళకి డబ్బులు లేవు వాళ్ళ ఫ్యామిలీస్ చాలా పేదోళ్ళు వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని కొనుక్కున్నారు ఒక్కొక్కడికి యాభై లక్షలు నలభై లక్షలు ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీకి చెప్పారు ఢిల్లీ వచ్చేస్తాడు లే భయపడకండి టెన్షన్ లేదు ఇండియాకి వెళ్తున్నాడు ఒక పిక్నిక్ వెళ్తున్నాడు చెప్పారు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేశారు కానీ ఈ కేసులో దీస్ ఆర్ వెరీ రిచ్ ఫ్యామిలీస్ అదే సార్ ఇప్పుడు నేను అదే అనుకుంటున్నాను ఇప్పుడు అన్నట్టు సామాన్యులైతే ఆ ట్రాప్ లో పడిపోతారు చదువుకున్న వాళ్ళు డాక్టర్స్ కూడా ఉన్నారు ఇందులో అంటే వైట్ క్రైమ్ కింద చూడారు పొద్దు నుంచి అదే డిస్కషన్ అన్ని ఛానల్స్ లో నేను కూడా ఆరో ఛానల్ డిస్కషన్ లో వైట్ కాలర్ క్రైమ్స్ అని ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయింది ఒక ట్రెండింగ్ ట్విట్టర్ లో కూడా వాట్ ఇస్ ద వైట్ కాలర్ క్రైమ్ మనం యూజువలీ వైట్ కాలర్ క్రైమ్ అనగానే మనం ఫైనాన్షియల్ క్రైమ్స్ అనుకుంటాం బ్యాంక్ ని దోపిడీ చేయడం అంటే బ్యాంక్ లోన్ తీసుకొని లోన్ కట్టకుండా లేకుండా ఫ్రాడ్ చేసి చేస్తాం ఆఫీస్ ఆఫీస్లో పని చేస్తున్నప్పుడు ఆఫీస్ ఫండ్స్ కొట్టేసి దాన్ని మన పర్సనల్ దానికి వాడుకుంటా ఏదో ఒక రోజు పట్టుకుంటారని మీకు కూడా తెలుసు ఆయన కూడా తెలుసు వాళ్ళు పట్టుకుంటారు మళ్ళీ జైలుకి వెళ్తారు మళ్ళీ కేసు నడుస్తూనే ఉంటుంది మీరు బ్లాక్ లిస్ట్ అయిపోతారు కానీ మొమెంట్రీగా ఆ మూమెంట్లో మీరు ఒక యాభై లక్షల ఫ్యాక్టరీ కంపెనీ కొట్టేద్దాం కొట్టేద్దామని చెప్పి కొట్టేసుకుంటారు వైట్ కాలర్ క్రైమ్ బ్యాంక్లో క్రైమ్స్ జరుగుతుంది మీరు చూస్తుంటారు బ్యాంక్ మేనేజర్ ఒక ఎక్స్టర్నల్ మంచి కలిసి బ్యాంక్ ని ఫ్రాడ్ చేస్తారు గోల్డ్ లోన్ తీసుకున్నాడు అది గోల్డ్ ఇన్స్పెక్ట్ చేయకుండా ఇది నిజమైన గోల్డ్ అని చెప్పి పెట్టేసి డబ్బులు ఇచ్చి తర్వాత అది ఫేక్ గోల్డ్ అని తెలిసిపోతుంది అప్పుడు దాకా మేనేజర్ ట్రాన్స్ఫర్ అయిపోతాడు ఇదన్ని వైట్ కలర్ క్రాన్స్ చాలా ఉన్నాయి ఇట్లా చెప్పుకుంటే పోతే సాఫ్ట్వేర్ ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ తెఫ్ట్ మీరు ఒక కంపెనీలో పని చేస్తున్నారు మీకు ఆ చైర్మన్ ఎండిఓ లేక మీ సీఈఓ మిమ్మల్ని ఏదో చెప్పాడు తిట్టాడు అని మీ ఆ కోపంలో మీరేం చేస్తారంటే నేను రిజైన్ చేస్తున్నాను చెప్తారు ఓకే అని చెప్తారు వాళ్ళు కూడా వెళ్ళిపోతాడుగా మా హెడ్డేకి అని ఫోన్ ఇస్తారు కానీ వెళ్ళే వెళ్తే రూట్లో మీరు ఐదారు ఆ సాఫ్ట్వేర్ అక్కడ ఉన్న సాఫ్ట్వేర్ ని మీరు కొట్టేసి మీరు దగ్గర తీసుకెళ్తారు లేకపోతే ఉన్నది కరెక్ట్ చేసి పడేస్తారు సో దాట్ ఇస్ అగైన్ వైట్ కలర్ క్రైమ్ అట్లాంటి చాలా ఉన్నాయి సో ఇదొక కొత్త రూట్ కొత్తది కాదు దీనికన్నా ముందు కూడా జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ ఒసామా బిన్ లాడ్ నెంబర్ వన్ టెర్రరిస్ట్ ఉండే వరల్డ్ లో ఈ వాజ్ ఫ్రమ్ రిచ్ చాలా రిచ్ ఫ్యామిలీ సౌదీ అరేబియా నుంచి బిన్ లాడెన్ ఫ్యామిలీ అని చెప్పి కన్స్ట్రక్షన్లో వాళ్ళు కోట్లు కోట్లు ఐ మీ వందలాది కోట్లు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ద రిచెస్ ఫ్యామిలీస్ ఇన్ సౌదీ అరేబియా ఇంజనీర్ బై ప్రొఫెషన్ టెర్రరిస్ట్ గా తయారయడా అఫ్ఘనిస్తాన్కి ఎప్పుడు వెళ్ళాడు సోవియట్స్ వచ్చినప్పుడు ముజాహిద్దీన్తోనే వెళ్ళారు అక్కడ ఈ వాజ్ నార్మల్గా ఎవరు తెలియదు కూడా ఎవరు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ షాక్ అయిపోయారు ఇంత డబ్బులు ఉన్న ఫ్యామిలీ ఇంత మంచి కెరియర్ ఉన్న ఆయన సడన్ గా ఇదంతా ఇచ్చేసి దీనికి వెళ్ళాడని చెప్పేసి ఐమన్ అల్ జవారీ ఆయన అసిస్టెంట్ ఉండే ఆయన కూడా ఒక డ్రోన్ అటాక్లో యుఎస్ చంపేశారు ఆయన్ని ఐమన్ అల్ జవారి ఝవారీ అ డాక్టర్ కైరో యూనివర్సిటీ నుంచి మెడికల్ డాక్టర్ అగైన్ టెర్రరిస్ట్ వీళ్ళు ఎట్లా తయారయ్యారు వీళ్ళంతా అంటే ఒక డెడికేటెడ్ ఫర్ ఎ కాజ్ అంటారు అంటే ఇస్లాం డేంజర్లో ఉంది ఇస్లాంని కాపాడుకోవాలి సోవియట్స్ వచ్చారు మళ్ళీ వాళ్ళని తరిమి కొట్టిన తర్వాత యుఎస్ దొరికారు వాళ్ళ మీద భస్మాసుర్ ఎఫెక్ట్ అంట నేను ఇప్పుడు వాళ్ళ మీద తీసుకొచ్చి చేయబెట్టారు మళ్ళీ వరమిచ్చిన వాళ్ళే వాళ్ళ తరమ పెట్టారు వాళ్ళు పారిపోయారు దాని తర్వాత వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు నైన్ లెవెన్ జరిగింది బోరా బొరా కేవ్స్ మీద అటాక్ జరిగింది యుఎస్ తో అక్కడి నుంచి పారిపోయి జఖోబాబాద్ వచ్చాడు అక్కడ లాస్ట్ దొరికాడు వాళ్ళు చంపేశారు ఇట్లానే చాలా మంది ఉన్నారు స్టోరీస్ మీరు వింటే ఈవెన్ లెబెనన్లో సిరియాలో లిబియాలో ఇరాక్ లో మీకు చాలా మంది ఇట్లాంటి ఎడ్యుకేటెడ్